సార్ సత్యమూర్తి గారు, ముఖ్యంగా చూస్తే ఎన్నికలు అనేటప్పటికీ ప్రచారాలు హోరెత్తాయి. ఎవరికి వాళ్ళు ఏం చేసినా కూడా ఇప్పుడు ఎన్నికల సమయంలో ఎంత ప్రచారం చేసుకున్నాము, ప్రజల్లో వాళ్ళ పేరు ఇంకా నిద్దట్లో కూడా వాళ్ళకి మన పేరే గుర్తు రావాలి అనేంతగా ప్రచారాలు చేసుకుంటూ ఉంటారు. ఎంతో ఉత్సాహంగా అదో పండగ, ఎన్నికలంటేనే వాళ్ళకి పండగ కదా రాజకీయ నాయకులకి. ఆ పండగ అన్నప్పుడు ఆ జాతరలో పాల్గొని నిత్యం ప్రజల్లో ఉంటూ మళ్ళీ విజయం సాధించాలి అనేటువంటి ప్రయత్నాలు చేస్తారు. మరి అధికార పార్టీలో అందులోనూ ముఖ్యంగా ఫైర్ బ్రాండ్లుగా పేరొందినటువంటి వాళ్ళు ఈ రోజున వాళ్ళ ఎన్నికల ప్రచారాలు చేస్తున్నటువంటి తీరు కానీ, అక్కడ అభ్యర్థులు వ్యవహరిస్తున్నటువంటి తీరు కానీ ఎలా అర్థం చేసుకోవాలి? ముఖ్యంగా కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా, అంబటి రాంబాబు ఇలాంటి వాళ్ళు ఇంకొంతమంది కూడా నాయకులు చూస్తే ప్రచారాల్లో పాల్గొంటున్న పరిస్థితులు లేవన్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఇది ఇలాంటి పరిణామాలు దేనివల్ల వచ్చినాయి అనుకోవచ్చు?
ఇక్కడ అంటే జగన్మోహన్ రెడ్డి మొత్తం అసలు క్యాండిడేట్ సెలక్షన్ దగ్గర నుంచి తప్పులు చేయడం మొదలుపెట్టాడు. ఆ తప్పులు ఎందుకు చేశాడు అంటే, ఒకవైపేమో ఈ ఐప్యాక్ వాళ్ళు ఒక సర్వే ఇవ్వటం, పార్టీ తరఫు నుంచి వేరే సర్వేలు చేసుకోవటం, ఈ అన్ని సర్వేలు మామూలుగా సాధారణంగా తెలిసిపోతుంది కదండి మనకే. ఇప్పుడు మనం క్షేత్రస్థాయిలో 2-3 సార్లు ఒక రెండు రెండు రౌండ్లు వేసి వస్తేనే మనకు అర్థమైపోతుంది. అటువంటిది జగన్మోహన్ రెడ్డి పిచ్చిగా ఈ సర్వేలు చేయించుకుంటూ మొత్తం పార్టీలో క్యాండిడేట్లకి వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళందరినీ డిస్టర్బ్ చేసి, వాళ్ళందరినీ పక్కన పెట్టి, కొత్త వాళ్ళని తీసుకొచ్చి, ఉన్న వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసి ఈ తరహా రాజకీయానికి తెరతీశాడు. అట్లా తీసేటప్పటికి ఏమనుకున్నాడంటే, అసలు జగన్మోహన్ రెడ్డికి భయం ఎక్కడ పుట్టిందో తెలుసా? తెలంగాణలో కేసీఆర్ ఓడిపోయేసరికి భయం పుట్టింది. తెలంగాణలో కేసీఆర్ ఏం చేశాడు? సిట్టింగులు అందరికీ సీట్లు ఇచ్చేసాడు, ఓడిపోయాడు. దాంతో అక్కడి నుంచి జగన్కి ఏంటంటే అతని మానసిక విశ్లేషణ చేస్తే అతనికి అన్ని డౌట్లే ఉంటాయి, ఎవరిని నమ్మడు, సొంత నీడను కూడా నమ్మడు. అంటే ఒక రకంగా చూస్తే అది ఫ్యాక్షనిస్ట్ మెంటాలిటీ అట్లాగే ఉంటుంది. ఇంకో వైపు నుంచి చూస్తే ఆయనేమి రాజకీయ నాయకుడు కాదు కదా, ఆటుపోట్లు తగలలేదు, శుభ్రంగా అన్నీ వడ్డించిన విస్తరతోటి ఉన్న వ్యక్తి కాబట్టి అతనికి ఈ సందర్భం, ఈ సిచ్యువేషన్ అంతా కూడా కన్ఫ్యూజింగ్గా ఉంది. సిట్టింగులకి ఇవ్వకూడదు అంటే ఎవరికి ఇవ్వాలి అన్న క్యాలిక్యులేషన్లో, అన్న కన్ఫ్యూజన్లో మొత్తం పార్టీ మొత్తాన్ని కలగాపులగం చేసుకున్నాడు. ఈ విధమైన ఒక డైరెక్షన్ లెస్ నిర్ణయాలు తీసుకోవటంతో అందరికీ కూడా ఒక రకమైన ఇండికేషన్ పోయింది. ఇది కట్ చేస్తే ఆ తర్వాత ఎట్టగో చచ్చి చెడి అందరినీ కొంతమందిని బతిమలాడుకొని మళ్ళీ పార్టీ నుంచి వెళ్లకుండా చేసుకొని టికెట్లు ఇచ్చి ఏదో ఒక రకంగా చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత సిద్ధం సభలు పెట్టాడు. ఆ సిద్ధం సభలకి అవి మొత్తం గ్రీన్ మ్యాట్ వేసుకొని దాన్ని హంగామా చేసి దాన్ని ఏదో పెద్ద ఒక బాహుబలి సెట్టింగ్ తరహాలో గ్రాఫిక్స్ జోడించి చేద్దామని ప్లాన్ చేశాడు. అదంతా మరి బట్టబయలు అయిపోయింది, అందరికీ తెలిసిపోయింది ఇదంతా గ్రాఫిక్స్, ఇక్కడేమీ లేదు తుస్సని. దాంతో ఆ ప్రోగ్రామ్ని మళ్ళీ మార్చుకున్నాడు. సిద్ధం కాస్త మేమంతా సిద్ధం అని ఒక నలుగురు ఐదుగురిని కలుపుకుని వెళ్దామని ప్లాన్ చేశాడు.
అదే
అందరినీ అంటే వాళ్ళని కూడా కలుపుకొని పోతే ఇప్పుడు ఆయన వెళ్ళటం వెళ్ళటం ఎక్కడికి వెళ్ళాడు? ఇడుపులపాయలు వెళ్ళాడు. ఇడుపులపాయ అంటే పులివెందుల తన అసెంబ్లీ నియోజకవర్గం. అక్కడి నుంచి మొదలు పెడితే ఫస్ట్ డేనే జనం లేరు. దాంతో ఏమైపోయింది అంటే ఆ మెసేజ్ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది, అక్రాస్ the state spread అయిపోయింది. స్ప్రెడ్ అయిపోయి పులివెందుల్లోనే ఈయనకి జనం రావట్లేదు అన్నది అసలు అందరూ కూడా ప్రతి వాళ్ళు చర్చించుకున్నారు. ఆ తర్వాత జరిగిన కార్యక్రమం ఇదేంటంటే, అంటే ఆ జనం ఎవరు రావట్లేదు, ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయింది. దాంతో ఆ ఫ్రస్ట్రేషన్లో ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే మాట్లాడకూడదో అవన్నీ మాట్లాడేశాడు.
<laughs>
మాట్లాడేసరికి ఏమైపోయింది, మొత్తం ఈయనకి జనం రావట్లేదు కాబట్టి ఫ్రస్ట్రేషన్లోకి వచ్చేసి ఈ విషయాలన్నీ మాట్లాడుతున్నాడు అని చెప్పి మొదలైపోయింది, టాక్ మొదలైపోయింది. దాంతో ఇప్పుడు ఏం చేయాలో ఎట్లా చేయాలో అర్థం కావట్లా. సాక్షాత్తు జగనే ఈ కన్ఫ్యూజన్లో ఉండేసరికి ఇంకా మీరు అంబటి రాంబాబు, వల్లభనేని వంశీ, లేకపోతే కొడాలి నాని, రోజా గురించి ఏం మాట్లాడుకుంటాం?
<laughs>
కొడాలి నాని అయితే అసలు బయటికి ప్రచారానికి రావట్లా. కొన్ని కొన్ని ఊళ్ళు వెళ్తున్నాడు, ఎక్కడ వైసీపీ ఓటు బ్యాంక్ ఉంటుందో ఆ ఊళ్ళకి వెళ్తున్నాడు.
అవును.
నిన్నటిదాకా పెద్ద పెద్ద కబుర్లు చెప్పి అసెంబ్లీలో chandrababu naidu సతీమణిని కూడా అవహేళన చేసిన, దుర్భాషలాడిన వల్లభనేని వంశీ ఇప్పుడు అసలు ఎక్కడున్నాడో, టికెట్ డిక్లేర్ అయ్యి 15 రోజులు అయింది, అసలు ఎక్కడున్నాడో ఎక్కడ తిరుగుతున్నాడో ఎవరికి తెలియదు.
దుర్భాషలు. అవును, నియోజకవర్గంలో నాయకులు కూడా వెతుకుతున్నారట.
అసలు వెతుకుతున్నారు, అసలు ఆయన కోసం వెతుకుతున్నారు. చాలా పెద్ద పెద్ద కబుర్లు చెప్పాడు కదా మొన్న నిన్న మొన్నటి వరకు.
అవును.
మరి ఇప్పుడు చూస్తే పరిస్థితి అట్లా తయారైంది. ఇంకా మరి రోజా గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
<chuckles>
ఆమెకి అక్కడ మొత్తం జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ వ్యతిరేకమే.
అవును.
అంటే వైసీపీలో ఉన్న నాయకులందరూ ఆమెకు వ్యతిరేకమే. ఈమె వెళ్ళినా ఈమెను ఆమె భర్త సెల్వమణి కలిసి తిరగటం తప్ప ఎవరు వచ్చే పరిస్థితి లేదు. ఆ పరిస్థితుల్లో ఉంది. ఇక్కడ సత్తెనపల్లిలో అంబటి రాంబాబు ఆయన చాలా జలవనరుల శాఖ మంత్రి అని ఆయనకి అప్పుడప్పుడు మనమే గుర్తు చేస్తూ ఉండాలి. పోర్ట్ఫోలియో కూడా ఆయన గుర్తుండే అవకాశం లేదు. అటువంటి మంత్రికి అక్కడ వెంకటేశ్వర రెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన కరడుగట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఆయన టికెట్ కోసం ప్రయత్నం చేశాడు. ఆయనకి ఇస్తాను ఇస్తాను ఇస్తానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఏ లేదు లేదు తప్పకుండా నీకే ఇస్తానని చెప్పి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటంటే అంబటి రాంబాబుని అక్కడి నుంచి షిఫ్ట్ చేసి ఎక్కడికో రేపల్లెకో ఎక్కడికో పంపించి ఇక్కడ ఆళ్ళ వెంకటేశ్వర రెడ్డిని పెడదామని ఏదో ప్లాన్ చేసుకున్నాడు.
సొంత సామాజిక వర్గం,
సొంత సామాజిక ఏదో పెడదామని చెప్పి ప్లాన్ వేసుకుంటే అక్కడికి వెళ్తామంటే ఈ అంబటి రాంబాబుని ఎవడు భరించలేడు. అందుకని అక్కడ మోపిదేవి వెంకటరమణ ఈ అంబటి రాంబాబు రావడానికి వీల్లేదని చెప్పాడు. దాంతో అంబటి రాంబాబుని సత్తెనపల్లిలోనే ఉంచాల్సి వచ్చింది. ఈ వెంకటేశ్వర రెడ్డి సహాయ నిరాకరణ మొదలుపెట్టాడు. దాంతో ఈయన మొత్తం ట్రక్కుల నిండా చీరలు గీరలు తెప్పించుకొని పంచడానికి దిక్కు కూడా దిక్కు దివాణం లేకుండా అట్లా పడున్నాయి అవి. అంబటి రాంబాబు పరిస్థితి అట్లా ఉంది. ఇప్పుడు మనం విజయసాయి రెడ్డిది చూసాం. మనం విజయ్ అన్నం పెడతారమ్మా, ఉండండి అమ్మా, ఒక 10 నిమిషాలు ఉండండి అమ్మా, రా పెద్ద ఆయన మాడుతున్నాడంటే పెద్ద ఆయన ఎవడో చెప్పాలి.
అవును.
ఆ పెద్ద ఆయన ఎవరికన్నా తెలుసా? ఆ పెద్ద ఆయన ఎవరికి తెలుసు? దొంగ కంపెనీల వాళ్ళకి, లేకపోతే ఏదన్నా బ్లాక్ మార్కెటింగ్ చేసే వాళ్ళకి, లేదన్నా విశాఖపట్నంలో భూ కబ్జాలు చేసే వాళ్ళకి, వాళ్ళకి పెద్ద ఆయన ఈయన. ప్రజలకి ఏం తెలుసు పెద్ద ఆయన అంటే ఈడెవడో అనుకున్నారు. ఆ చూచూ ఈయన బతిలాడుతున్నా కానీ ఎవడూ ఉండని పరిస్థితి ఉంది. అందుకని ఈ తరహా రాజకీయాలతోటి జగన్మోహన్ రెడ్డి దీనికి అంకురార్పణ చేశాడు. అంటే జనం వ్యతిరేకిస్తున్నారు తనని అని అర్థం చేసుకొని ఫ్రస్ట్రేషన్లోకి రావటంతో ఈ మొత్తం ఇది అంతా కూడా అందరి నాయకుల మీద పడిపోయింది. మంత్రివర్గంలో అసలు ఈ మంత్రివర్గంలో ఎవడు గెలిచే పరిస్థితి కనపట్టలేదు.